అట్లా అసలు ఎందుకు నాయన నాకు ఈ ఆర్థిక దారిద్ర్యత వచ్చింది, నాకెందుకు సమృద్ధి రావట్లేదు అంటే కొన్ని కారణాలు. ఒకటి, నీవు గర్వహృదయుడివి కాకుండానట్లు నిన్ను మితముగానే నేను ఆశీర్వదించాను, నీకు ఎక్కువ సమృద్ధి ఇవ్వలేదు, ఇస్తే నిన్ను నేనే శిక్షించాల్సి వచ్చింది, అందుకే మితంగానే నిన్ను బ్లెస్ చేశాను అంటాడు. ఒక కారణం అది. రెండవది, ఎందుకు నాయనా నాకు ఈ ఆర్థిక దారిద్ర్యత వచ్చింది అంటే దీనులను నువ్వు వంచన చేశావు. కేవలం ధనమే ప్రామాణంగా ఎంచి అభాగ్యులకు దీనులకు నువ్వు అన్యాయం చేసావు, వాళ్ళ కడుపును కొట్టావు. నా కడుపు మండింది. నువ్వు కనికరము, జాలి, దయ, ప్రేమ అనేవి వదిలేసి దిక్కులేని వారిని, దీనులను, అభాగ్యుల్ని మోసగించావు. కాబట్టి ఉన్నది కూడా పోయే పరిస్థితి వచ్చింది. అట్లా ఒక సమస్యకి నాలుగు విధములైన కారణాలు ఉండొచ్చు, పది విధములైన కారణాలు ఉండొచ్చు సోదరా.